హలో ఎవ్రీవన్, మన మార్కెట్లో చాలా ప్లాన్లు చూసాం అండ్ చేసాం. ఇప్పటి వరకు ఉన్న ప్లాన్లు అన్నిటికన్నా ఒక బెటర్ ప్లాన్ అండ్ ఒక జెన్యున్ ప్లాన్ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో షేర్ చేసి అండ్ లైక్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, నా నెంబర్కి మెసేజ్ చేయండి. నేను కంప్లీట్ డీటెయిల్స్ అండ్ కంప్లీట్ మీ డౌట్లన్నీ కూడా క్లియర్ చేస్తాను. మార్కెట్లో చాలా ప్లాన్స్ వచ్చాయి, కానీ అన్నిటికన్నా బెస్ట్ ప్లాన్ చెప్తున్నాను. ఒక్కసారి మరొకసారి చెప్తున్నాను వినండి. కంపెనీ పేరు వచ్చేసి Finder two point O. Finder అనే కంపెనీ హైదరాబాద్లో ఆఫీస్ ఉంది అండ్ వరంగల్లో కూడా ఆఫీస్ ఉందండి. కంపెనీ అనేది ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీ అండి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి మన ఎండి గారు శివప్రసాద్ గారు అనే పర్సను సాఫ్ట్వేర్లు చేస్తూ ఉంటారు. సాఫ్ట్వేర్లు అండ్ యాప్స్ ఇలా చేస్తూ ఉంటారండి. సో గతంలో ఫైండర్ యాడ్స్ అని కానీ రియల్ ఎస్టేట్ కానీ ఇలా కొన్ని ప్లాన్స్ తీసుకొచ్చి ఒక వన్ ఇయర్ కన్నా ఎక్కువ రన్ చేసి చాలామందికి యూజ్ అయ్యాయండి ప్లాన్ అనేది. సో చాలామంది ప్రాఫిట్లు తీసుకున్నారు. సో ఈ ప్లాన్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. ప్లాన్ మొత్తం కంప్లీట్గా మీకు అర్థమవుతుంది అనమాట. కంపెనీ నేమ్ వచ్చేసి ఫైండర్ టూ పాయింట్ ఓ. మనం ఈ పీడిఎఫ్లో చూడొచ్చు. మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను, నాకు మెసేజ్ చేయండి. మనకి కంపెనీ యొక్క విజన్ అండ్ మిషన్ కూడా ఉంటుంది పీడిఎఫ్లో. మనం సింపుల్గా ఇది ఒక ఆర్వై ప్లాన్ అండి. డైలీ ఇన్కమ్ వన్స్ మనం ఐడి వేస్తే మనకు డైలీ ఇన్కమ్ అనేది వస్తుంది. ఎంత వస్తుంది ఏంటి అనేది కంప్లీట్గా చూసుకుందామండి. ఇక్కడ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి డైలీ బోనస్, సెకండ్ వన్ వచ్చేసి రిఫరల్ బోనస్, థర్డ్ వన్ వచ్చేసి లెవెల్ బోనస్, ఫోర్త్ వన్ వచ్చేసి rewards and awards, fifth one వచ్చేసి అఫిలియేట్ ఇన్కమ్ అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి డైలీ బోనస్ ఎలా వస్తుందంటే ఇక్కడ మనకు ఒక టెన్ ప్యాకేజెస్ ఉంటాయి. టెన్ ప్యాకేజెస్ వల్ల మనకు డైలీ ఇన్కమ్ అనేది వస్తుంది. ఎంత వస్తుంది ఏంటి అనేది క్లియర్గా చెప్తాను వినండి. మనకి ఐడి కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. సో మీరు ఏ ప్యాకేజ్ వేసుకున్నా సరే ఎవ్రీడే టూ పర్సెంటేజ్ చొప్పున మీకు ఇన్కమ్ అనేది వ్యాలెట్కు వ్యాలెట్కి క్రెడిట్ అవుతుంది. థౌజండ్ రూపీస్ వేస్తే మీకు daily twenty rupees, two thousand చేస్తే ఫా ఫార్టీ రూపీస్, త్రీ థౌజండ్ చేస్తే సిక్స్టీ రూపీస్, ఫైవ్ థౌజండ్ చేస్తే హండ్రెడ్ రూపీస్, అదే ఎయిట్ థౌజండ్ చేస్తే మనకి వన్ సిక్స్టీ రూపీస్, అదే టెన్ థౌజండ్ చేస్తే మీకు two hundred rupees per day income వస్తుంది. థౌజండ్ టు టెన్ థౌజండ్ మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే ఇక్కడ ఓన్లీ ప్యాకేజెస్ గుర్తుంచుకోండి. ఒక ఐడికి థౌజండ్ టు టెన్ థౌజండ్ వరకు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ ఉంది. తక్కువ ఇన్వెస్ట్మెంట్ మాత్రం పెట్టారు, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు అయితే తీసుకోవట్లేదు. సో థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు డైలీ టూ పర్సెంటేజ్ మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి డైలీ టూ పర్సెంటేజ్ అనేది ఇక్కడ కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
నెక్స్ట్ మనకి ఓకే సార్ ఎన్ని రోజులు వస్తాయి అండ్ మనకి టీం ద్వారా ఏమైనా వస్తుందా అంటే అది కూడా ఉందండి. ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మనకి everyday two percentage one twenty five days అంటే మనకి ఓవరాల్గా థౌజండ్ పెడితే డైలీ ట్వంటీ రూపీస్ చొప్పున one twenty five days two thousand five hundred వచ్చే వరకు మనకు వస్తుంది. టోటల్ బోనస్ కూడా two thousand five hundred and capping limit కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో మనం టీం చేసుకున్నా లేదు టీం చేయకపోయినా సరే మనకి థౌజండ్కి two thousand five hundred rupees వరకు ఇస్తారు. టెన్ థౌజండ్కి daily two hundred one twenty five days twenty five thousand వరకు వస్తుంది అనమాట. సో ఇలా చార్ట్ చూడండి, టూ థౌజండ్కి డైలీ ఫార్టీ రూపీస్, త్రీ థౌజండ్కి డైలీ సిక్స్టీ రూపీస్, ఫోర్ థౌజండ్కి డైలీ ఎయిటీ రూపీస్, ఫైవ్ థౌజండ్కి డైలీ హండ్రెడ్ రూపీస్. అలా మీకు ప్రతి ప్యాకేజీకి ఇక్కడ మనం ఈ ఫోటోలో చూపించిన విధంగా, ఈ చార్ట్లో చూపించిన విధంగా డైలీ బోనస్ అనేది మనకు వస్తుంది అనమాట. Daily bonus generate only in working days అనమాట. సాటర్డే సండే ఆఫ్ అండి, ఓన్లీ వర్కింగ్ డేస్ వస్తాయి. మీకు working one twenty five days అనేది ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనకి కమిషన్స్ ఎలా వస్తాయి సార్ అంటే మనకి డైరెక్ట్ అండ్ లెవెల్ బోనస్ అనేది ఇక్కడ కండిషన్ ఏంటంటే ten directs referrals ten levels income. అంటే మీకు పది లెవెల్ ఇన్కమ్ రావాలంటే పది మంది డైరెక్ట్ ఉండాలి. ఈచ్ లెవెల్కి ఈచ్ వన్ డైరెక్ట్ ఉంటే సరిపోతుందండి. ఒక డైరెక్ట్ ఉంటే ఒక లెవెల్ ఓపెన్ అవుద్ది, రెండో డైరెక్ట్ ఉంటే సెకండ్ లెవెల్ ఓపెన్ అవుద్ది. అలా టెన్ డైరెక్ట్స్ ఉంటే టెన్ లెవెల్స్ అనేది ఓపెన్ అవుతాయి. మీ మీకు ఎన్ని డైరెక్ట్లు ఉంటే అన్ని లెవెల్స్ అనేది ఓపెన్ అవుతాయి. And direct and level in bonus అనేది ఓన్లీ ఫిఫ్టీ వర్కింగ్ డేస్ మాత్రమే మనకు వస్తాయి. అది ఎంత వస్తాయి ఏంటనేది చూద్దామండి. మనం థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు డైలీ ట్వంటీ రూపీస్ అనేది వస్తుంది. అదే మన డైరెక్ట్గా ఎవరినైనా థౌజండ్ రూపీస్తో జాయిన్ చేపిస్తే మనకు వచ్చేది వాళ్ళ దగ్గర నుంచి ఎవ్రీడే టెన్ రూపీస్ మనకి ఫిఫ్టీ డేస్ వస్తుంది అనమాట. అదే సెకండ్ లెవెల్ అండ్ థర్డ్ లెవెల్లో ఈచ్ మెంబర్ నుంచి five rupees, fourth to sixth లెవెల్లో అంటే fourth and fifth and sixth ఈ లెవెల్లో ఈచ్ మెంబర్ నుంచి టూ రూపీస్ వస్తుంది. అదే సెవెంత్ లెవెల్లో మనకి first level second sorry seventh level and eighth level ninth level and tenth level ఈ ఫోర్ లెవెల్స్లో మన కింద డౌన్ లైన్ టీంలో ఈ ఫోర్ లెవెల్స్లో ఎక్కడ ఐడి పెట్టినా థౌజండ్ రూపీస్ ఐడి పెడితే వన్ రూపీ వన్ రూపీ చొప్పున వస్తుందన్నమాట. ఈ టీమ్ ఇన్కమ్ అయినా సరే మీకు డైలీ ఇన్కమ్ అయినా సరే టోటల్ థౌజండ్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చే వరకు మీకు వస్తుంది. మళ్ళీ మీ ఐడిని రీటాప్అప్ చేసుకోవాలి. అదే టూ థౌజండ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఫోర్ ఫార్టీ రూపీస్ వస్తుంది. మీ డైరెక్ట్గా ఎవరైనా మీ రిఫరల్ లింక్తో మీకు డైరెక్ట్గా మీ ఐడి డైరెక్ట్గా జాయిన్ అయితే వాళ్ళ దగ్గర నుంచి డైలీ ట్వంటీ రూపీస్ వస్తుందండి ఫిఫ్టీ డేస్.
Next second level and third level మనకు ten rupees, fourth and sixth level మధ్యలో ఉన్న లెవెల్కి ఈచ్ మెంబర్ నుంచి ఫోర్ రూపీస్, అలా సెవెంత్ లెవెల్ నుంచి టెన్త్ లెవెల్ మధ్యలో ఉన్న ఈచ్ ఐడి నుంచి టూ రూపీస్ చొప్పున వస్తుంది. ఇక్కడ చార్ట్ చూడండి ఒకసారి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. పీడిఎఫ్ కోసం పీడిఎఫ్ కోసం నాకు మెసేజ్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. అదే టెన్ థౌజండ్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. మీకు డైరెక్ట్గా వాళ్ళు రిఫర్ చేసినందుకు, అంటే మీరు రిఫర్ చేశారు కాబట్టి వాళ్ళని డై మీకు డైరెక్ట్గా రిఫర్ చేసినందుకు కంపెనీ మీకు everyday hundred rupees and fifty days ఇస్తుంది అనమాట. Second level, third level each member నుంచి fifty rupees and fourth and fifth and sixth లెవెల్లో ఎక్కడ టెన్ థౌసండ్ ఐడి పడినా సరే ఈ ఈచ్ మెంబర్ నుంచి ట్వంటీ రూపీస్ ఫిఫ్టీ డేస్ మీకు వస్తాయి. అదే సెవెంత్ లెవెల్ నుంచి టెన్త్ లెవెల్ వరకు ఎక్కడ టెన్ థౌసండ్ ఐడి పడినా మీకు టెన్ రూపీస్ చొప్పున వస్తాయి అన్నమాట. టెన్ థౌసండ్ ఐడి వేసుకున్న వాళ్ళకి two thousand sorry twenty five thousand వరకు మీకు బోనస్ అనేది వస్తుంది. లెవెల్ అండ్ డైరెక్ట్ ఇన్కమ్ అండి ఇది. ఇది కంప్లీట్గా అర్థమైంది కదా మీకు. ఇంకెవరికైనా అర్థం కాకపోయినా ఇంకే డీటెయిల్స్ కోసమైనా డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, సో నాకు కాల్ చేయండి, నేను కంప్లీట్ గైడెన్స్ అనేది మీకు ఇస్తాను. నెక్స్ట్ మనకు వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్. ఇది త్వరలో ఈ ప్రోగ్రామ్ అనేది వస్తుందండి. అంటే మన ఫైండర్ కంపెనీలు ఎవరైనా యాడ్స్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి టూ టైప్స్ ఆఫ్ యాడ్స్ ఇవ్వచ్చండి కంపెనీకి. సో మీ బిజినెస్ కానీ లేదంటే మీ మార్కెటింగ్ సంబంధించి ఏదైనా ప్రమోట్ చేయాలన్నా సరే, మీ బిజినెస్ ప్రమోట్ చేయాలన్నా సరే, ఏదైనా సరే మీరు ఫోటో యాడ్ ఇస్తే ఓన్లీ ఫోటో మాత్రమే ప్రమోట్ చేస్తారు మన ఫైండర్ సైట్లో. సో ఫోటో యాడ్కి two thousand five hundred per month తీసుకుంటారు. అదే వీడియో యాడ్ కావాలి అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది మీకు ఛార్జ్ చేస్తారు. సో మీకు ఇంట్రెస్ట్ లేదు ఓకే, మీకు అవసరం లేదు ఓకే, మీ తరపున ఎవరైనా సరే మన ఫైండర్ కంపెనీలో యాడ్ ఇస్తే ఫస్ట్ లెవెల్లో fifty percentage, second level ten percentage and third level five percentage, fourth level four percentage, fifth level three percentage, sixth level two percentage, seventh level two percentage, eighth level two percentage, nine and ten లెవెల్లో వన్ పర్సెంటేజ్ వన్ పర్సెంటేజ్ అనేది ఆ యాడ్ల ద్వారా వచ్చే మనీని కూడా ఫైండర్ కంపెనీ షేర్ చేస్తుంది. సో మీరు ఎవరైనా సరే వీడియో యాడ్ కంపెనీకి తెప్పిస్తే ఫైవ్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు బెనిఫిట్ వస్తుంది. అదే two thousand five hundred ad తీస్తే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మీకు బెనిఫిట్ వస్తుంది. అలా టెన్ లెవెల్స్ వరకు బెనిఫిట్ అనేది ఉందన్నమాట. ఈ awards and rewards coming soon ఉన్నాయండి. సో కమింగ్ సూన్ అంటే త్వరలోనే మనకి అందుబాటులో వస్తాయి. అందుబాటులో రాగానే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ కూడా ఇస్తానండి. ఇంకా అప్డేట్స్ కోసం వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి.
Terms and కండిషన్స్కి వచ్చేద్దామండి. ఇక్కడ minimum withdraw three hundred rupees. ఇక్కడ విత్డ్రాలు వచ్చేసి ఐఎంపిఎస్ విత్డ్రాల్ అండి. మనం విత్డ్రాలు చేసిన వెంటనే ఐఎంపిఎస్ విత్ ఇన్ సెకండ్స్లో బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. Ten percentage admin charges. And ఇక్కడ విత్డ్రా పెట్టడానికి ఎవరిని రిఫర్ చేయాలనే కండిషన్ అయితే లేదు. ఓన్గా మీరు ఒక ఐడి వేసుకుని మినిమం త్రీ హండ్రెడ్ అవగానే విత్డ్రా పెట్టేసుకోవచ్చు. మీరు ఎవరిని రిఫర్ చేయాలన్న కండిషన్ అయితే లేదు. Each direct will be open one level అనమాట. అంటే ఒక్కొక్క డైరెక్ట్ చేస్తే ఒక్కొక్క లెవెల్ ఓపెన్ అవుతుంది. అంటే మీకు టెన్ లెవెల్స్ ఇన్కమ్ కావాలంటే టెన్ మెంబర్స్ ఉండాలి. ప్లాన్ డీటెయిల్స్ మొత్తం కంప్లీట్గా మనం తెలుసుకున్నాం ఈ వీడియోలో. ఇంకా మీకు ఏమైనా అర్థం కాకపోతే, ఇంకే డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వండి అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you so much friends.